మైక్రోసాఫ్ట్ విండోస్ ఏర్పడిన సాంకేతిక సమస్యల వల్ల ప్రపంచవ్యాప్తంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది. ఆన్లైన్ సేవలతో పాటు టికెట్ బుకింగ్, చెక్ ఇన్లపై ప్రభావం పడింది. దీంతో పలు విమానాలు రద్దవగా మరికొన్ని ఆలస్యంగా నడుస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ ఎఫెక్ట్ స్టాక్ మార్కెట్తో పాటు ఇతర మార్కెట్లపైన పడిందని, ఆయా మార్కెట్లు డౌన్ అయ్యాయని నిపుణులు చెబుతున్నారు. అంతర్జాతీయంగా మీడియా, టెలికాం, విమాన, బ్యాంకింగ్ సేవలపై తీవ్ర ప్రభావం పడిందని అన్నారు. సమస్య వెంటనే పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున గందరగోళం తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్తో పాటు అమెరికా, ఆస్ట్రేలియాతో మైక్రోసాఫ్ట్ విండోస్ యూజర్లు సమస్యను ఎదుర్కొంటున్నారని వివరించారు. దీనిపై ఆస్ట్రేలియా ప్రభుత్వం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది.